గణిత శాస్త్ర పితామహుడు శ్రీ శ్రీనివాస రామానుజ 105వ వర్ధంతి సందర్భంగా స్థానిక శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రకాశం భవనం ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ప్రపంచ గణిత మేధావి శ్రీనివాస రామానుజ 105వ వర్ధంతి సందర్భంగా స్థానిక శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోని ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణిత శాస్త్రవేత్త, 20వ శతాబ్దంలో ప్రపంచ ఖ్యాతిగాంచిన గొప్ప గణిత మేధావుల్లో ఒకరు మన రామానుజ అని కొనియాడారు. గణితంలో సుమారు 3900 ఫలితాలు రాబట్టారని, అందులో చాలా వరకు సమీకరణాలు అనన్యతలే ఉన్నాయని తెలిపారు. వీటిని ఇతర గణిత మేధావులు పరిష్కరించలేదని తెలిపారు. గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు లాంటి గణిత విభాగాలలో విశేషమైన కృషి చేసి అప్పట్లో ఇక పరిష్కారం కావు అనుకున్న సమస్యలకు కూడా పరిష్కారం కనుగొన్న మేధావి శ్రీనివాస రామానుజ అయ్యంగారని కొనియాడారు. అలాంటి మహానీయుని వర్ధంతి జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath Reddy, BJP north మండల అధ్యక్షుడు లోకప్రభాకర్ నాయుడు, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు పురోహితుడు సురేష్ స్వామి, బ్రహ్మానందరెడ్డి, మురళి, విద్వాన్ కస్పా పద్మనాభం, టీడీపీ నాయకులు చిత్రపు హనుమంతరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గణిత శాస్త్ర పితామహులు శ్రీనివాస రామానుజన్ గారి 105వ వర్ధంతి సందర్భంగా స్థానిక ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలోని ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. 20వ శతాబ్దంలో గణిత శాస్త్ర పితామహుల్లో ఒకరు మన శ్రీనివాస రామానుజన్ గారు. 3900 అంశాలను కనుగొని సమీకరణాలను తీసుకుని అందరికీ సులభతరంగా గణితాన్ని అలవర్చుకునేదానికి ఎంతో కృషి చేసిన గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ గారు. ఆయన వర్ధంతిని సందర్భంగా ఆయన విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా ఎన్నో గణితంలో పరిష్కారం కనుగొనలేము అనే వాటిని కూడా ఎంతో చక్కగా పరిష్కార మార్గం చూపెట్టిన మహామేధావి మన శ్రీనివాస రామానుజన్ గారు. ఇప్పటి తరం వారికి గణితంలో సులభతరంగా మనకి కనుగొన్న వ్యక్తి శ్రీనివాస రామానుజన్ గారు. ఆయన వర్ధంతిని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం.